Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 6 గ్రాముల్లో జెంట్స్ హ్యాండ్మేడ్ రింగ్ గురించి అయితే మనం తెలుసుకుందాం. అట్లాగే ఈరోజు బంగారం మరియు వెండి ధరల గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం, ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు ఫస్ట్గా మనకు ఈరోజు బంగారం రేటు వచ్చేటప్పటికి 24 క్యారెట్లు 10 గ్రాముల రేటు వచ్చేటప్పటికి 75,580 రూపాయలు అయితే మనకు 10 గ్రాముల 24 క్యారెట్ రేట్ అయితే మనకు పడటం జరుగుతుంది. అట్లాగే 22 ఒక గ్రాము రేటు వచ్చేటప్పటికి 6,920 రూపాయలు అయితే ఒక గ్రాము రేటు 22 క్యారెట్ పడటం అయితే జరుగుతుంది. అట్లాగే వెండి కేజీ వచ్చేటప్పటికి 88,700 రూపాయలు అయితే ప్రజెంట్ కాస్ట్ అయితే ఉంది. అట్లాగే వెండి ఒక తులం అంటే 10 గ్రాముల రేటు వచ్చేటప్పటికి 887 రూపాయలు అయితే మనకు కాస్ట్ అయితే పడుతుంది. ఈ రోజు అయితే బంగారము మరియు వెండి కాస్త తగ్గుముఖం పట్టినట్టుగా మనకు ఇక్కడ కనబడతా ఉంది. ఫ్రెండ్స్, అట్లాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రింగ్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేటప్పటికి జెంట్స్ హ్యాండ్మేడ్ గట్టి ఉంగరం ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి నికర తూకము 6 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది, అంటే ముప్పాతిక. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి మనకు డైమండ్ షేప్లో అయితే పైన ప్లేట్ అయితే మనకు కనబడతా ఉంది. దాని మీద అయితే మనకు 2 లెటర్లు అయితే కనబడతా ఉన్నాయి. అట్లాగే లెటర్ల మధ్యలో వచ్చేటప్పటికి మనకు బఫింగ్ అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చుట్టూతా మనకు కటింగ్ డిజైన్ అయితే కనబడతా ఉంది. అట్లాగే మనకు రింగ్ కూడా చాలా మందంగాను చాలా కాడ కూడా చాలా హెవీగా అయితే రావడం జరిగింది. అట్లాగే మనకు ఉంగరానికి అటుపక్క ఇటుపక్క కూడా మనకు చక్కగా కటింగ్ అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ మరియు 6 గ్రామ్స్ గోల్డ్ రేట్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఈ ఉంగరం ధర వచ్చేటప్పటికి 48,500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే పడటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.